అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. Pakistan మంత్రి మొహసిన్ నఖ్వీ ఇంకా వాడికి అహంకారం తగ్గల, ఇంకా వాడికి కండకావరం తగ్గలేదు. ఎందుకంటే వాడు లేటెస్ట్గా చేసినటువంటి కామెంట్స్ ఇంకా పుండు మీద కారం చల్లినట్టుగా కనిపిస్తున్నాయి. మనం కప్పు గెలిచాం, మనం ట్రోఫీ గెలిచాం, పాకిస్తాన్ని చిత్తు చిత్తుగా ఓడించి మనం మనకు రావాల్సినటువంటి ట్రోఫీని మనకి ఇవ్వకుండా తన వెంట తీసుకెళ్ళిపోయాడు. ఆసియా క్రికెట్ కౌన్సిల్ ఆ కార్యాలయంలో ఆ కప్పు ఉంది. ఇప్పుడు ఆ కప్పుని మనకు అందివ్వటానికి ఏ విధంగా చేస్తా ఉన్నాడంటే పిచ్చి పట్టినట్లుగా చేస్తూ ఉన్నాడు. ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. నిన్న బీసీసీఐ చాలా ఫైర్ అయింది నఖ్వీ మీద. మీరు భారత్కి గెలిచిన జట్టుకి ట్రోఫీ అందజేయకుండా మీరు అసూయతో, ద్వేషంతో దుర్మార్గంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అసలు ఏసీసీ చీఫ్ పదవి నుంచి అతన్ని తొలగించాల్సిందంటూ ఐసీసీకి మనం డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఆ రకమైనటువంటి ప్రయత్నాలు చాలా తీవ్రం చేసిన నేపథ్యంలో అతను భయపడిపోయి ఇక బీసీసీఐకి క్షమాపణ చెప్పి ఆ కప్పుని యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కి ఇచ్చే ప్రయత్నం చేశాడు అని చెప్పి నిన్న ఒకటే వార్తలు వచ్చినాయి. కానీ వాస్తవం లేదు అనేది ఇప్పుడు చాలా క్లియర్గా సమాచారం వస్తుంది. నేను బీసీసీఐకి భయపడలేదు, నేను భారత్కి భయపడలేదు, నేను ఎలాంటి క్షమాపణలు చెప్పలేదు. భారత జట్టుకి ఆ ట్రోఫీ కావాలంటే ఏషియన్ క్రికెట్ కౌన్సిల్ కార్యాలయానికి రండి, నా చేతుల మీదుగా మీరు ఆ కప్పుని తీసుకోండి అని కూడా మళ్ళొక్కసారి చెప్పారంటే వాడికి ఎంత అహంకారం, ఎంత బలుపున్నది కూడా అర్థమవుతోంది. ఇప్పుడు వాడి చేతుల మీదుగా కప్పు తీసుకోవటం ఇష్టం లేకే కదా మన భారత జట్టు పూర్తిగా తిరస్కరించింది. మాకు కప్పు లేకపోయినా పర్లేదని చెప్పి కప్పు లేకుండానే మనం సెలబ్రేషన్స్ చేసుకున్నాం. పాకిస్తాన్ మీద గెలిచిన తర్వాత మనం గ్రౌండ్లో చాలా సంతోషంగా సెలబ్రేట్ చేసుకున్నాం కప్పు లేకపోయినా. ఎందుకు కప్పు తీసుకోలేదు? పాకిస్తాన్ మంత్రి భారత్కి వ్యతిరేకంగా గతంలో మాట్లాడిన పరిస్థితుంది. పాకిస్తాన్ మంత్రి ఈ మొహసిన్ నఖ్వీ అనేవాడు చాలా దుర్మార్గమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. సింధు జలాలు ఎట్లా ఆపుతారు మీరు, అక్కడ రక్తం పారిస్తాం, ఈ పెహల్గామ్ దాడి చేసినటువంటి ఉగ్రవాదుల్ని వాళ్ళు స్వాతంత్ర సమరయోధులుగా పోల్చడం, భారత్ దుర్మార్గంగా ఈ విధంగా ఆపరేషన్ సింధూర్ పేరుతో దాడులు చేస్తుందని చెప్పడం, ఇవన్నీ కూడా వాడు గతంలో చేసిన వ్యాఖ్యలే. మనం ఆపరేషన్ సింధూర్ చేసే టైంలో అక్కడ పాకిస్తాన్లో ఉన్న ప్రతి మంత్రి కూసినటువంటి కారు కూతలే. భారత్కి వ్యతిరేకంగా అలాంటి వ్యాఖ్యలు చేశాడు కాబట్టి ఒక పాకిస్తాన్ మంత్రి చేతుల మీదుగా భారత్ జట్టు ఏ విధమైనటువంటి ట్రోఫీని అందుకోదు, దాన్ని మీరు ఎలా పంపిస్తారో పంపించండి, కానీ మీ చేతుల మీదుగా మేము తీసుకోమని చెప్పి ఖరాఖండిగా చెప్పాం. ఇప్పుడు వాడు ఏసీసీ కార్యాలయానికి ఆ కప్పు పట్టుకుపోయాడు. భారత జట్టు ఆటగాళ్ళకి రావాల్సిన కొన్ని పథకాలను కూడా తీసుకుని కార్యాలయంలో పెట్టుకుని కుర్చీలో కూర్చొని దర్జాగా సూటు బూటు వేసుకొని కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఇప్పుడు ఏం చెప్తున్నాడో తెలుసా?
భారత జట్టు కెప్టెన్ కావచ్చు, ఇంకా కోచ్ కావచ్చు, ఎవరైనా సరే భారత జట్టు నుంచి రండి, మీరు ఏసీసీ కార్యాలయానికి రండి, నేనే ఇస్తా మీకు కప్పు, నా చేతుల మీదుగా తీసుకోవాలి మీరు, నేను ఏషియన్ క్రికెట్ కౌన్సిల్ చైర్మన్గా ఉన్నాను, ఈ కప్పు నేనే ఇవ్వాలి మీకు, నా చేతుల మీదుగా తీసుకోండి. ఎంత దుర్మార్గం చూడండి. పాకిస్తాన్ అహంకారం, పాకిస్తాన్ ఒక హింసాత్మక ఆలోచన ధోరణి అనేది ఇక్కడ చాలా క్లియర్గా మనకు అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ నఖ్వీకి ఇంకా కండకావరం తగ్గలేదు. వాడి దుర్మార్గమైనటువంటి ఆలోచన చాలా స్పష్టంగా ఇక్కడ అర్థమవుతుంది. నిన్నంతా ఒకటే వార్తలు వచ్చినాయి, నఖ్వీ ఈ ట్రోఫీ ఇవ్వటానికి సిద్ధపడ్డాడు, భయపడిపోయాడు, అరబ్ ఎమిరేట్స్కి ఆ ట్రోఫీ ఇస్తున్నాడని చెప్పి కథనాలు వచ్చినాయి. కానీ వాస్తవం లేదు, వాడికి ఇంకా బలుపు తగ్గలేదు. మీరు ఏసీసీ కార్యాలయానికి రండి, వచ్చి తీసుకోండి అన్నాడంటే ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది పాకిస్తాన్ పాలకుల డైరెక్షన్ ఇక్కడ కనిపిస్తోంది. షెహబాజ్ షరీఫ్, ఆసిఫ్ మునీర్ వీళ్ళ డైరెక్షన్లో నడుచుకుంటా ఉన్నాడు. భారత్ పట్ల విషాన్ని కక్కుతా ఉన్నాడు. భారత్ గెలిచిన జట్టు పట్ల ఒక అసూయను పెంచుకుంటా ఉన్నారు. అందుకే వాడు ఇంకా కూడా ఆసియా కప్ కావాలంటే మీరు కార్యాలయానికి రండి, నా చేతుల మీదుగా తీసుకోండి, మీకు ఇంక వేరే గత్యంతరం లేదు అని చెప్తా ఉన్నాడు. ఇంకొక కీలకమైనటువంటి విషయం ఏంటంటే, నఖ్వీ అనేవాడు ఈ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ ఉన్నాడు కదా, వాడికి బంధువు కాబట్టి వారి డైరెక్షన్లో ఈ నఖ్వీ నడుస్తూ ఉన్నాడు. వాడు ఏది చెప్తే చేస్తా ఉన్నాడు, వాడు ఆడమంటే ఆడుతా ఉన్నాడు, పాడమంటే పాడుతా ఉన్నాడు. అందుకే మనకి కప్పు ఇవ్వకుండా ఈ విధంగా దుర్మార్గంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ స్పందించండి. పాకిస్తాన్ మీద మనం అద్భుతమైనటువంటి విజయం సాధించాం, పాకిస్తాన్ని చిత్తు చిత్తుగా ఓడించాం, పాకిస్తాన్ ఆటగాళ్ళని తుక్కు రేగ్గొట్టాం. విజేతకి ట్రోఫీ రాకుండా ఈ విధంగా దొంగ నాటకాలు ఆడుతున్నటువంటి పాకిస్తాన్ని ఏం చేయాలి? ఈ విధంగా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నటువంటి పాకిస్తాన్ మంత్రిని మనం ఏం చేయాల్సినటువంటి అవసరం ఉంది? కామెంట్ బాక్స్లో తెలియజేయండి.